ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్టయితే ఇంత కట్ట మిత్రులారా, 112 నోట్లు అంటే ఇంత కట్ట వస్తుంది. దదో జాగ్రత్త, స్లోగా చెయ్యి. దదో చెయ్యి చెయ్యి చూడండి. దో స్టాప్. ఇంత కట్ట మిత్రులారా, ఇంత కట్ట నోట్లు బంగారు, సారీ అమెరికన్ డాలర్స్ 112 నోట్లుంటే కేవలం 9 నోట్లకు మాత్రమే, 9 మాత్రమే దొరికాయని చెప్పి ఎందుకు ఎఫ్ఐఆర్ చేశారు? ఎవరిని తప్పించడానికి, ఎవరిని మెప్పించడానికి? అసలు లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యే కేసే కాదు ఇది. లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యే కేసే కాదు ఇది. వెంకటేశ్వర స్వామి ఖజానాన్ని కొల్లగొట్టినటువంటి దొంగని ఏ విధంగా మీరు కాపాడారు? ఇందులో ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకి కొందరికి దీంట్లో వాటాలు వెళ్ళాయని చెప్పి మాకు ఫిర్యాదులు ఉన్నాయి. ఆ రోజు ఇక్కడ పనిచేసి ఉంటే అధికారులు, ఉన్నతాధికారులు కూడా దీంట్లో వాటాలు వెళ్ళాయని చెప్పి మాకు ఫిర్యాదులు ఉన్నాయి. కాబట్టి దీని మీద నిగ్గు తేల్చాలని చెప్పి నేను రాష్ట్ర DGP, director general of police వారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. రవికుమార్ని అక్కడ ఉన్నటువంటి అనుమానం వస్తే తనిఖీ చేస్తారు మిత్రులారా. ఇంకో బాధాకరం విషయం తెలుసా? ఈ వీడియోస్ అన్ని అరెస్ట్ చేసేసారు. సాక్ష్యాధారాలు లేకుండా ఈ వీడియోస్ అన్ని అరెస్ట్ చేసేసారు. ఎరేజ్, ఎడిట్ కాదు, ఎరేజ్.